Hi veg foodies, welcome to Homemade all rounder. Friends, Anu Dream Creations అనే పేరుతో మేము కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాము. Homemade ఆల్రౌండర్ని ఆదరించినట్లే ఈ అను డ్రీమ్ క్రియేషన్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఛానల్లో drawing, painting, sand work, crafts ఇలాంటివి మాత్రమే ఉంటాయి. Please subscribe. ఈరోజు స్పెషల్ రుచికరమైన పసందైన నేతి బీరకాయ దోశ. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు నోట్ చేసుకోండి. ముందుగా నేతి బీరకాయను ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఒక పెద్ద నేతి బీరకాయకి మూడు లేక నాలుగు పచ్చిమిర్చి తీసుకోండి. ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసి తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ పేస్ట్ని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అట్ల పిండిలో వేసుకొని తగినంత వాటర్ పోసుకొని కలుపుకోండి. దోశ పోసుకునేలాగా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొద్ది కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుంటూ చక్కగా కలుపుకోండి. నేతి బీరకాయలు సంవత్సరం పొడుగునా దొరకవు గనక ఇవి వచ్చే కాలంలోనే వీటిని చక్కగా వినియోగించుకోవాలి. ఇవి దాదాపుగా అక్టోబర్ నుంచి జనవరి వరకు వస్తాయి. నేతి బీరకాయ దోశ పిండి రెడీ అయింది. ఇప్పుడు దీన్ని పెనంపై వేసుకుందాము. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి దోశని పోసుకోండి. ఎప్పుడు ఒకేలాగా చేసుకుంటే రొటీన్గా ఉంటుంది. మరి అప్పుడప్పుడు డిఫరెంట్గా ట్రై చేస్తేనే కదా సరికొత్త రుచులు మనకి పరిచయం అయ్యేది. ఇప్పుడు ఈ దోశపై తురిమిన పన్నీర్ను వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి. తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసుకొని దోశ గోల్డెన్ అండ్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఉంచుకోండి. అంతే, నేతి బీరకాయ పన్నీర్ దోశ రెడీ. చూసారా, చూడగానే ఎంత టెంప్టింగ్గా ఉందో, తినేయాలనిపిస్తుంది కదా. ఆగండి ఆగండి, మరొక దోశను కూడా చూపిస్తాను. అదే ప్యాన్పై ఆయిల్ వేసుకొని దోశని పోసుకోండి. ఈ నేతి బీరకాయ సీజనల్ వెజిటబుల్ కనుక ట్రై చేయడం మాత్రం మిస్ అవ్వకండి. నిజంగానే నేతి బీరకాయ అన్నట్టుగా టేస్ట్ కూడా దానికి తగ్గట్టుగానే ఉంటుంది. ఇప్పుడు ఈ దోశపై మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అలాగే జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం కొత్త రెసిపీ ఏం చేయాలని ఆలోచిస్తుంటే ఈ నేతి బీరకాయ గుర్తుకొచ్చింది. వెంటనే దీంతో ఒక రెసిపీ తయారు చేయాలి, మా ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ పరిచయం చేయాలనే ఉద్దేశంతో దీన్ని ప్రిపేర్ చేశాను. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి తిన్నారంటే ఖచ్చితంగా మళ్ళా ఇష్టపడతారు.
ఇప్పుడు ఇది బ్రౌన్ కలర్లోకి వచ్చింది. ఆపోజిట్లోకి తిప్పి అది కూడా చక్కగా కాలిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన నేతి బీరకాయ ఉల్లిపాయ జీలకర్ర దోశ రెడీ. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేసి చూద్దాము. ఈ దోశల్ని ఆవకాయ పచ్చడితో కానీ, లేదా టమాటా పచ్చడితో కానీ, లేదా కొబ్బరి చట్నీతో కానీ నంచుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. దోశ ప్రియులకి సరికొత్త దోశ పరిచయమైంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ దోశని టేస్ట్ చేసి చూద్దాం. వావ్, ఎంత బాగుందో అండి. చూసారా, చూడటానికి ఎంతో టెంప్టింగ్గా ఉంది కదా. టేస్ట్ కూడా అట్లాగే చాలా బాగుంది. ఇప్పుడు రెండో దోశను కూడా ట్రై చేద్దాం. వావ్, ఇది కూడా చాలా చాలా బాగుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. మరి ఇంత మంచి రెసిపీకి ఒక లైక్ కొట్టి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.